హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఎప్పుడైనా సరే మన ఫంక్షన్స్కి పండుగలకి అరిసెలు తయారు చేయించుకోవాలంటే ఈ విధంగా బియ్యం నానబెట్టుకోవడం కానీ, అలాగే బియ్యానికి సరిపడా బెల్లాన్ని వేసుకోవడం కానీ అన్నీ చక్కగా వేసుకుంటే ఎంత బాగా వస్తాయోనండి అరిసెలు. అది కూడా ఈజీగా చక్కగా మా అబ్బాయి వివాహం కుదిరిందని చెప్పాను కదండి, ముందు వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. నేను పెళ్ళి కుదిరిన దగ్గర నుంచి వీడియోలు అన్నీ పెట్టడం జరుగుతుందండి. ఆ ఆ విధంగా నేను మాలో ఎక్కువగా ఆ పెళ్ళిలో బాగా గ్రాండ్గా చేసుకోవడం జరుగుతుందండి. దానిలో భాగంగా పానకాల కావడని ఇస్తాము. అది కూడా అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి అబ్బాయి వాళ్ళకి ఇస్తారు. నేనేమో భీమవరంలో చేసుకోవడం వలన పెళ్ళి నేనే అన్నీ ప్రిపేర్ చేయించడం జరిగిందండి. అది కూడా వంట వాళ్ళని పిలిచి చక్కగా కుమారి గారని అలాగే పుష్పని ఒక ఆవిడ ఇద్దరు వచ్చి ఎంత చక్కగా తయారు చేశారండి అరిసెలు. అరిసెలు కానీ సున్నుండలు కానీ జంతికలు కారబూంది ఇవన్నీ కూడా ఎంతో చక్కగా తయారు చేసి ఇవ్వడం జరిగింది. అది కూడా వాళ్ళు ఎంత చక్కగా చేశారోనండి, నీట్గా ప్రిపేర్ చేయడం కానీ, అదేవిధంగా తయారు చేశాక అన్నీ నీట్గా ఉంచడం కానీ ఎంతో చాలా బాగా చేశారండి. అరిసె అనేది ఎప్పుడైనా సరే చూడండి ఎంత బాగా వచ్చినాయో ఈ అరిసెలు. అసలు తింటుంటేనే మెత్తగా ఉండి, మెత్తగా అరిసె రావాలంటే ఎలా రావాలో వాళ్ళు చక్కగా వివరంగా చెప్తూ తయారు చేశారండి. అందుకే మీరు కూడా చూస్తారని చెప్పి ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. అరిసెని ఎప్పుడైనా సరే పాకం పట్టేటప్పుడు ఉండపాకంలా వస్తే అది గట్టిగా వస్తుంది. అది కాకుండా ముద్దపాకంలా వస్తే చాలా చక్కగా వస్తుందని చెప్పారండి వాళ్ళు. ఇదిగోండి ఈ విధంగా ఎంత చక్కగా కుదిరినాయో అరిసెలు. ఎప్పుడైనా సరే బియ్యాన్ని మూడు కే నేను మూడు కేజీలకు నూట యాభై అరిసెలు అవుతాయి అన్నారని చెప్పి మూడు కేజీలు తయారు చేయించడం జరిగిందండి. ఆ బియ్యాన్ని కూడా ఒకటిన్నర రోజు నానబెట్టుకుని ఈ విధంగా ఒకటిన్నర రోజు నానబెడితే చక్కగా ఎంత బాగా బియ్యం నానిపోయి ఉంటాయో అలాగా నానిపోయిన బియ్యాన్ని ఇలా వడబుట్టలో పోసి తరువాత మనం ఆ తడి మీదే మూట కట్టేసి మిల్లుకి అడి మిల్లుకి పంపేవాళ్ళండి. అలా వచ్చిన పిండిని మనం పాకం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీగా ప్రిపే ప్రిపేర్ చేసుకునే విధానం మీకు చూపిస్తాను చూడండి. చక్కగా బియ్యాన్ని ఎప్పుడైనా సరే ఒకటిన్నర రోజు నానబెట్టుకుని అప్పుడు అరిసెలు చేస్తే మెత్తటి అరిసెలు రెడీ అవుతాయండి. అది అది పాకం కూడా ఎంత బాగా పట్టడం జరిగిందో.
ఉండపాకం వస్తే గట్టిగా వస్తాయని చెప్పి మాకు మెత్తగా కావాలన్నామని చక్కగా ముద్దపాకంలా తీసి చక్కగా ప్రిపేర్ చేశారండి. ఎప్పుడైనా సరే మూడు కేజీలు బియ్యానికి కే కే రెండు కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం వేసుకుంటే మనకి సరిపోతుందండి. ఆ బెల్లం కూడా అచ్చు బెల్లం వేసుకుని తర్వాత కుంది బెల్లం కూడా కలిపి రెండు రెండు వేసుకుంటే మనకి అరిసె మెత్తదనం వస్తుందని చెప్పడం చెప్పారని చెప్పి అలాగా ఆ విధంగా అచ్చు బెల్లము అలాగే కుంది బెల్లం రెండు తెప్పించడం జరిగింది. ఇదిగోండి చక్కగా బియ్యాన్ని ఎప్పుడో చెప్పాను కదా మీకు, ఒకటిన్నర రోజు మనం నానబెట్టేసుకుని ఈ విధంగా వడబుట్టలో పోసి తరువాత ఈ విధంగా మనం క్లాత్లో వేసేసి తడి బియ్యాన్ని మూట కట్టేసి మనం పిండి మరకి ఇచ్చేస్తే చక్కటి పిండి మెత్తటి పిండి తయారైపోతుంది. ఆ పిండిని మనం బెల్లం పాకం పట్టేసి ఆ పిండి అంతా వేసేసుకుని చక్కగా అరిసెలు పిండికి మనకి ముద్ద రెడీ అయిపోతుందండి. ఆ ముద్దతోటి అరిసెలు చేశారు, ఎంత బాగా వచ్చినాయనండి. అరిసెలు చేసే స్టాండ్ మీద అరిసె నొక్కి చక్కగా వాటిల్ని మనం ఏ విధంగా కాల్చాలో ఆ విధంగా కాలుస్తే చక్కగా ఎంత బాగా కుదిరినాయో ఈ అరిసెలు. అసలు తింటే చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అంటారు కదండి, ఆ విధంగా వచ్చినాయండి. వాళ్ళు ఎంత బాగా చెప్పాను కదా మీకు, భీమవరంలో మాకు తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ నెంబర్ వచ్చిందని చెప్పి వాళ్ళకి వాళ్ళకి పిలిస్తే వాళ్ళు వచ్చి చక్కగా ఈ విధంగా అరిసెలు కానీ సున్నుండలు కానీ అలాగే జంతికలు కానీ అన్నీ ఎంత ఎంత చక్కగా రెడీ చేసి ఇచ్చారోనండి. మీకు కూడా భీమవరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు కూడా వాళ్ళ నెంబర్ కావాలంటే నేను మీకు నాకు కామెంట్స్లో పెట్టండి, మీకు వాళ్ళ నెంబర్ ఇస్తాను. చక్కగా ఈ విధంగా మనం బియ్యాన్ని చెప్పాం కదండి, మూ రెండు ఒకటిన్నర రోజు మనం బియ్యాన్ని నానబెట్టుకుంటే అరిసె అనేది చాలా మెత్తగా వస్తుంది. అదేవిధంగా పా అరిసెలకి పాకం ఎంతో ముఖ్యమైన భాగం అండి. ఆ పాకాన్ని చక్కగా పట్టి దానిలోకి మనం మీకు చూపించాను కదా పిండి ఏ విధంగా బియ్యాన్ని నానబెట్టుకుని పిండి ప్రిపేర్ చేసుకోవాలో ఆ విధంగా ఈ విధంగా బియ్యాన్ని నానబెట్టేసుకుని ఇలాగ క్లాత్లో వేసి తడి బియ్యాన్ని మనం మిల్లుకి పంపించేవాళ్ళు. అరిసెల పిండి అంటే చక్కగా పిండి మరలో చక్కగా ఆడేస్తారండి. అలా ఆడించి ఆడించాక మనం ఆ పిండిని బెల్లం పాకం ఎలా పట్టాలో మీకు చూపిస్తాను. బెల్లం పాకం వాళ్ళు ఎలా పట్టారో మీకు చూపిస్తాను. ఈ విధంగా తయారైన పిండిని చక్కగా అరిసెల్లా వత్తేసి ఆయిల్లో కాల్చేసుకుంటే చక్కగా తయారైపోతాయండి ఈ అరిసెలు.
చక్కటి అరిసెలు తయారవ్వాలంటే ఈ విధంగా మనం పాకం చూడండి, వాళ్ళు చూపించారు. బెల్లాన్ని మనం ఇలాగా మూడు కేజీలు తయారు చేయించాను కాబట్టి చాలా పెద్ద గిన్నె పట్టిందండి. అలా పెద్ద గిన్నె తెప్పించి పొయ్యి కూడా వాళ్ళే తెచ్చేసుకున్నారు చక్కగా. అలా తెచ్చుకున్నాక ఇదిగోండి ఈ విధంగా ఒక పెద్ద గిన్నె పెట్టి అది వేడెక్కగా బెల్లం వేసి దానికి తగ్గ నీరు పోసి అది పాకం రానిచ్చుకుని మీకు ముందు చూపించాను చూపించింది కదా ఆవిడ, పుష్పని ఆవిడ. బెల్లం పాకం ఎలా రావాలో ముద్ద పాకం వస్తే అరిసె అనేది మెత్తగా వస్తుందండి. ఎప్పుడైనా సరే గట్టి పాకం మనం ప్లేట్కి ఇలా కొట్టగానే టంగును మోగినప్పుడు మోగినట్టు వస్తే అది అరిసెలు గట్టిగా వచ్చి ఎక్కువ రోజులు నిలవ ఉండవు. ఇలా తయారు చేసిన అరిసెలు ఈజీగా పది రోజులు నిలవ ఉంటాయండి. ఎంత మెత్తగా ఉండి ఎంత బాగున్నాయో అరిసెలు, అందరూ తిని ఎంత బాగున్నాయో అనేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. మనం ఎప్పుడైనా సరే నేను యూట్యూబ్ ఛానల్ అవడం వలన వివాహం కుదిరిన దగ్గర నుంచి ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేయించడం జరుగుతుందండి. అది కూడా మనం మన ఇలా సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం కాబట్టి చక్కగా ఇంట్లోనే రేషన్ బియ్యం అని దొరుకుతాయి కదండి, ఆ బియ్యం తెప్పించి పిండి ఆడించడం జరిగింది. రేషన్ బియ్యంతో తయారు చేసిన అరిసెలు అయితే ఎంత బాగా వస్తాయన్నారని చెప్పి ఆ రేషన్ బియ్యం తెప్పించడం జరిగింది. ఇదిగోండి పాకం వచ్చాక పాకం చూపించాను చూపించారు కదా వాళ్ళు, ముద్ద పాకం వచ్చాక ఈ విధంగా వచ్చిన పిండిని చక్కగా అరిసెలు మీకు ముందు చూపించాను కదా, ఆ విధంగా తయారైపోతాయి.